ఇంకొక కొత్త విషయం ఏంటంటే మీరు వరి కోసిన తర్వాత దాని అంతా కటింగ్ చేసేసి మొత్తము ఆ తర్వాత కల్టివేటర్తో 4 గీతలు గుంజి మక్కలేసే మిషన్తోని దాంతో మక్కేసిండ్రు.
అవును సార్. గీతలు గుంజినాం. మక్కేసినాం సార్.
ఇది ఒక కొత్త విషయం, చాలామంది రైతులు తెలుసుకోవాల్సిన విషయము.
అవును సార్.
ముందు ముందు మీరు కత్తెర పురుగుకు స్ప్రే చేసేటట్టుంటే ఇట్లా లైన్ మీద పోండ్రి, మొగిల వాడాల, ఇట్లా చేయి అటు ఇటు ఊపొద్దు.
అవును సార్. మొగిల వాడాలి సార్. ఏ లేదు లేదు సార్, అట్లా లేదు సార్. ఒక్కసారి అయితే 2 సార్లు పట్టుకున్నాం సార్.
Very good.
రెండు.
మీసాలు ఉంటాయి కదా గబ్బం మీద, ఆ వీటి మీద పడాల, పొడి పడితేనే అది పాలినేషన్ అనేది జరిగి మనకు గింజ తయారవుతుంది.
అవును సార్. అవు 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 కరెక్ట్. ఆ జుట్టు నుంచి దానికి అదే అదే పరపరగా సంపర్కముల లెక్క అది సంపర్కం లెక్క అది.
పరపరాగ సంపరం. అబ్బాయి నీకు మేమేం చెప్పేటట్టున్నాము. ఇలా చాయిస్ కూడా వెరైటీ మంచి చాయిస్, ఆ తర్వాత కంపెనీ కూడా మంచి చాయిస్ తీసుకున్నారు. 45-50 క్వింటాలు ఎకరానికి పండించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. అందరికీ నమస్తే. నా పేరు డాక్టర్ కిషన్ రెడ్డి, రిటైర్డ్ వ్యవసాయ శాస్త్రవేత్త. నేను నాకు నిన్న రాత్రి మూడేగాం సురేందర్ రెడ్డి గారు వాట్సాప్లో మెసేజ్ చేసినారు, సార్ ఒకసారి రిలాక్స్ అనేది వేసిన నేను మక్క ఒకసారి చూడండి అంటే ఈరోజు వచ్చి సురేందర్ రెడ్డి గారితో మేము ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. సురేందర్ రెడ్డి సార్ నమస్తే, బాగున్నారా?
నమస్కారం సార్. బాగున్నాం సార్.
మీ మక్క చేను చాలా ఆరోగ్యంగా ఉన్నది.
ఓకే.
ఇంకొక కొత్త విషయం ఏంటంటే మీరు వరి కోసిన తర్వాత దాని అంతా కటింగ్ చేసేసి మొత్తము ఆ తర్వాత కల్టివేటర్తో 4 గీతలు గుంజి మక్కలేసే మిషన్తోని దాంతో మక్కేసిండ్రు.
అవును సార్. గీతలు గుంజినాం. మక్కేసినాం సార్.
ఇది ఒక కొత్త విషయం, చాలామంది రైతులు తెలుసుకోవాల్సిన విషయము.
అవును సార్.
మసాలా అంటారా, లాగోడి అంటారా, ఏమంటారు దీన్ని? మందులు.
మందులు సార్.
మందులు మీరు ఏం వేసిండ్రు దీనికి?
అవును సార్. ఈ ఫస్ట్ సార్ మేము డిఏపి వేసినాం సార్. అడుగు మసాలా డిఏపి వేసాం.
డిఏపి వేసిండ్రు,
డిఏపి వేసిన తర్వాత ఒక 1 మంత్ తర్వాత 1 మంత్ 115 డేస్ తర్వాత యూరియా పొటాష్ కలిపి వేస్తాం సార్. అది యూరియా పొటాష్
యూరియా పొటాష్ వేసిండ్రు. అయితే ముందు ముందు ఏంటంటే మనకు 12 32 16 14 35 14 వీటిని అడుగు మంది అంటారు. అంటే బునియాది గట్టిగా ఉంటే పంట గట్టిగా వస్తుంది అంటని.
అడుగు మందు పంట గట్టిగా సార్.
మీరు డిఏపిలో రెండే ఉన్నాయి, ఏది?
అవును సార్.
నత్రజని, భాస్వరము.
భాస్వరం పొటాష్ లేదా
పొటాష్ లేదు, పొటాష్ కూడా పంట కడుక్కు వడాల. కానీ నేను ఇప్పుడు అక్కడక్కడ చాలానే చూసినా దీంట్లో నాకు కత్తెర పురుగు ఎక్కడ కనబడతలేదు.
ఇప్పుడు సార్
మరి
కత్తిర పురుగు ఎక్కువ రాలేదు సార్ ఇంట్లో.
ఏం మందు కొట్టిండ్రు?
ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడే నేను దీన్ని పిచికారీ చేశాను సార్ మందు.
ఏం పిచికారీ చేసిండ్రు?
ఇది బెంజెట్ బెంజెట్ సార్.
బెంజెట్ చేసిండ్రు. ఎమామెక్టిన్ బెంజేట్ అని. ముందు ముందు మీరు కత్తెర పురుగుకు స్ప్రే చేసేటట్టుంటే ఇట్లా లైన్ మీద పోండ్రి, మొగిల వాడాల, ఇట్లా చేయి అటు ఇటు ఊపొద్దు.
అవును సార్. మొగిల వాడాలి సార్. ఏ లేదు లేదు సార్, అట్లా లేదు సార్. ఒక్కసారి అయితే 2 సార్లు పట్టుకున్నాం సార్.
Very good.
2 సార్లు పట్టుకుని పోతాం. లేకపోతే ఇది ఇట్లా పట్టుకుంటూ పోతే ఏమవుతుంది అంటే మొగిల వాడదు సార్. అది మొగిల వాడితే సావది కూడా.
మొగిల వాడది,
అది ఆకుల మీద పడితే ఏం లాభం సార్, ఇంట్లో వాడాలి మెయిన్.
అదే అందులో వాడాల. నానో డిఏపి ఎకరంకు ఒక 500 ml half litre అంతా స్ప్రే చేయండి.
ఓకే సార్. డిఏపి పనిచేస్తుంది అంటావా అట్లా సార్?
నానో డిఏపి బాగా పనిచేస్తుంది. అంటే మొక్కకు కాకున్నా కానీ పుప్పొడి బాగా తయారు చేస్తుంది.
అదే
మనకు పుప్పొడి ఎంత ఎక్కువ తయారైతే అంత ఈ మీసాలు ఉంటాయి కదా గబ్బం మీద, ఆ వీటి మీద పడాల, పొడి పడితేనే అది పాలినేషన్ అనేది జరిగి మనకు గింజ తయారవుతుంది.
అవును సార్. అవు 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 కరెక్ట్. ఆ జుట్టు నుంచి దానికి అదే అదే పరపరగా సంపర్కముల లెక్క అది సంపర్కం లెక్క అది.
పరపరాగ సంపరం. అబ్బాయి నీకు మేమేం చెప్పేటట్టున్నాము, నీ దగ్గరికి వెళ్ళి మేము మస్తు నేర్చుకున్నాము.
సరే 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 ఓకే సార్.
చాలా సంతోషం.
అందరికి చాలా సంతోషంగా ఉంది. మిగతా రైతులు కూడా సురేందర్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుంటారని అనుకుంటున్నాను. వీళ్ళ చాయిస్ కూడా వెరైటీ మంచి చాయిస్, ఆ తర్వాత కంపెనీ కూడా మంచి చాయిస్ తీసుకున్నారు. దానికి నేను సురేందర్ రెడ్డి గారిని అభినందిస్తున్నాను. 45-50 క్వింటాలు ఎకరానికి పండించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను.